కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని కొవ్వూరు పట్నంలోని గోదావరి నదీ తీరం సుబ్రహ్మణ్యేశ్వర స్నానఘట్టం నందు వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి పంచాయతీన ఆలయం నందు భక్తులు స్వామివారికి ప్రత్యేక అభిషేకములు నిర్వహించి పూజలు జరిపారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆదిత్య శర్మ మాట్లాడుతూ కార్తీక మాసం పర్వదినాలలో కాశీ విశ్వేశ్వర స్వామి పంచాయతీ ఆలయం నందు విశేష పూజలను నిర్వహించడం జరుగుతుందని, వీటిలో భాగంగా పదిహేడవ తేదీ ఆదివారం మోపిదేవి క్షేత్రంలో స్వయంభుగా వెలసిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఉత్సవ మూర్తులను కొవ్వూరు పట్టణంలోని విశ్వేశ్వర స్వామి ఆలయానికి తీసుకువచ్చి విశేషమైనటువంటి పూజలను నిర్వహించడం జరుగుతుందని, లోక కళ్యాణార్థం గ్రామ సంరక్షణ అర్థం నిర్వహించే పూజలలో భక్తులు విశేషంగా పాల్గొని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందాలని కోరారు.
ఓం నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరో. భక్త మహాశైలపు ఆహ్వానము. మన కొవ్వూరు సుబ్రహ్మణ్యేశ్వర స్నానఘట్టంలో వేయించేసినటువంటి శ్రీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత కాశీ విశ్వేశ్వర స్వామివారి యొక్క పంచాతనాలయంలో మరి ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో లోక కళ్యాణార్థం గ్రామ సంరక్షణార్థం జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సంవత్సరం ఈ నవంబర్ పదిహేడవ తారీఖు ఆదివారం రోజున ఎంతో విశేషంగా ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి అదేవిధంగా స్వయంభూగా వెలిసినటువంటి మోపిదేవి క్షేత్ర వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క దేవస్థానం నుండి అనాదిగా వస్తున్నటువంటి నిత్య కళ్యాణమూర్తుల ఉత్సవమూర్తులను రేపు నవంబర్ పదిహేడవ తారీఖు ఆదివారం రోజున ఎంతో వైభవోపేతంగా మన కొవ్వూరు గ్రామానికి మొదటిసారిగా సుబ్రహ్మణ్యేశ్వర స్నానఘటానికి ఆ రోజు ఎంతో విశేషంగా తీసుకురావడం జరుగుతుంది. వారి యొక్క సమక్షంలో వారి యొక్క ఆధ్వర్యంలో సమస్త మానవాళికి అదేవిధంగా గ్రామానికి కూడా దుర్భిక్ష, అదేవిధంగా ఈ యొక్క కాలసర్పదోషాలు, సర్పదోషాలు వివాహానికి సంబంధించి కానీ ఆరోగ్య సంతాన విషయానికి సంబంధించి అనారోగ్య విషయాలకి సంబంధించి విశేషంగా సామూహికంగా జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమంలో భాగంగా శ్రీ ఆశ్లేష మహాబలి సర్పశాంతి పూజాపూర్వక మహన్యాసపూర్వక ఏకాదశ సుబ్రహ్మణ్య పాశుపత రుద్రాభిషేక పూజా కార్యక్రమాలు విశేషంగా జరిపించడం జరుగుతున్నది. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి లక్ష బిల్వార్చన కార్యక్రమం, ఈశ్వరుడి కూడా లక్ష బిల్వార్చన కార్యక్రమాలు, వల్లీ దేవసేన అమ్మవారికి మహా గౌరీ అమ్మవారికి స్త్రీలందరిచే లక్ష కుంకుమార్చన పూజా కార్యక్రమాలు, అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర విశేష హోమాలతోటి చండీ మూలమంత్ర పరివిక రుద్రాహోమాలతోటి ఎంతో విశేషంగా ఈ యొక్క సంవత్సరం భక్తులందరిచే గ్రామ సంరక్షణార్థం సుబ్రహ్మణ్యేశ్వర విశేష పూజా కార్యక్రమంలో భాగంగా జరిపించబడుతున్నది. అదేవిధంగా పదిహేడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు మోపిదేవి దేవస్థానం నుంచి స్వామివారి అమ్మవార్లు నాలుగు సాయంత్రం నాలుగు గంటలకల్లా మన కొవ్వూరు గ్రామానికి వేంచేస్తున్నారు. స్వామివారి యొక్క అమ్మవారిని సాధారణంగా ఈ యొక్క మేళతాళాలతోటి ఆహ్వానం పలికి పవిత్ర గోదావరి నదీ జలాలతోటి స్వామివారికి అమ్మవారికి మంగళ స్నానాలు గావించుకుని తదనంతరం వివాహానికి ఎందుగా అలంకారం చేయించుకుని అందరి చేతుల మీదుగా ఈ యొక్క గ్రామ సంరక్షణార్థం శ్రీ మోపిదేవి వల్లీదేవసేన సుబ్రహ్మణ్యేశ్వర దివ్య శాంతి కళ్యాణ మహోత్సవము మన కొవ్వూరు గ్రామంలో మొదటిసారిగా సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి ప్రారంభం కానున్నది. అదేవిధంగా ఎంతో విశేషంగా అదేవిధంగా ఈ యొక్క గోదావరి తీరంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మోపిదేవి క్షేత్ర సుబ్రహ్మణ్యేశ్వర కార్యక్రమంలో ఆశ్లేష సర్పశాంతి పూజా కార్యక్రమంలో కూడా భక్తులంతా కూడా పాల్గొని తమ యొక్క గోత్రనామాలను నమోదు చేసుకుని అదేవిధంగా ఈ యొక్క సాయంత్రం జరుగుతున్నటువంటి కళ్యాణ కార్యక్రమాన్ని వీక్షించి అందరూ కూడా తరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క కళ్యాణ తరంబ్రాలు స్వామివారి యొక్క ప్రసాదాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించి.